Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన. ఇక అందులో కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం మిత్రులారా. ఇక నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ ఇక చాలా బ్రహ్మాండంగానే జరిగింది చర్చ మొత్తం కూడా. ఇక ఇందులో మరి ఏందో ఏమో కానీ ఇక సుప్రీంకోర్టులో మరి ఒకవైపు కేసు నడుస్తున్నటువంటి సందర్భం. ఇక ఈ సందర్భంగా సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి కేసు విషయమై మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక నిన్న అసెంబ్లీలోనే తీర్పిచ్చినట్టు అయింది. ఎందుకనంటే ఇక కొంతమంది ఇక బీఆర్ఎస్లో గెలిచి మరి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఇక కొద్దిగా పార్టీ ఫిరాయింపు చట్టం అనేది ఒకటి ఉన్నది. మరి బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు వచ్చిరంటే ఏమేమి అభివృద్ధి ఖచ్చితంగా మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మరి నిధులు తెచ్చుకోవాలంటే ఇక అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి పథకాల కట ఆకర్షితులయ్యారట కొంతమంది. ఇక మన రేవంత్ అన్న అంటున్నటువంటి మాట, కాంగ్రెస్ చేపడుతున్నటువంటి పథకాలకు ఆకర్షితులై ఇక వాళ్ళు మా నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవడం కోసం ఇక కొంతమంది మొత్తం మీద ఫిరాయింపులు చేసిర్రు. మరి ఫిరాయింపులు చేసిన తర్వాత ఏమైందో ఏమో కానీ గతంలో కూడా గత ప్రభుత్వం కూడా చేసింది ఇట్లనే. ఇక దీన్ని కొంత ప్రోత్సహించింది కూడా. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడ్డది. ఇక వీళ్ళు కూడా ఏమైనారంటే అప్పుడు కూడా వాళ్ళు అట్నే చేశారు కదా మా వాళ్ళను, ఇక మీరు కూడా అందులోకెళ్ళి ఇళ్ళకి వచ్చారంటే మీకు బ్రహ్మాండమైనటువంటి స్థానం కల్పిస్తాం, ఇక మీరు వచ్చి ఈయనే కూర్చోరి, ఇక ఈడనే ఉండరు అని చెప్పినాడు. ఇక మొత్తం మీద కొంతమంది వచ్చిన తర్వాత ఇక దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి మరి బీఆర్ఎస్ సుప్రీంకోర్టులో ఇక మొత్తం మీదనైతే దీన్ని ఒక కేసు వేసింది. అరే ఇక్కడ ఉన్నటువంటి మరి స్పీకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికి కూడా ఆయన 15 నెలల నుంచి పట్టించుకోకపోయేసరికి ఇక సుప్రీంకోర్టులో కేసు వేసేసరికి ఇక సుప్రీంకోర్టు కూడా గట్టిగానే సీరియస్ అయింది. ఎవరైతే ఫిరాయింపు చేపట్టినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఇట్లా మొత్తం మీదనైతే ఉప ఎన్నిక వస్తుంది, మధ్యంతర ఎన్నిక కూడా రావచ్చు అనే ఊహాగానాల సందర్భంగా ఇక నిన్న ఆయన ఒక మాట అయితే మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటున్నానంటే మరి రాజ్యాంగంలో మరి ఎక్కడ ఉన్నది? ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప ఎన్నిక రానే రాదు, ఉప ఎన్నిక రానే రాదు. గతంలో కూడా మరి ఇదే చర్య చేపట్టినటువంటి బీఆర్ఎస్, మరి అప్పుడు రానటువంటి మరి బీఆర్ఎస్ హయాంలో రానటువంటి మరి ఉప ఎన్నిక ఇప్పుడెందుకు వస్తుంది? మరి అప్పుడు అదే రాజ్యాంగం ఉంది, ఇప్పుడు ఇదే రాజ్యాంగం ఉంది. కాబట్టి దీని మీద ఆ పెద్దగా అపోహలు వద్దని చెప్పి ఇక నిన్న మొత్తం మీద అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయితే మాట్లాడాడు. ఇక ఇదే విషయమై మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఏమంటారు అంటే, సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నటువంటి సందర్భంగా మీరు అసెంబ్లీ సాక్షిగా ఈ విధంగా మాట్లాడడం అనేది ఇవాళ సుప్రీంకోర్టుకే మేము ఫిర్యాదు చేస్తాం, నువ్వు అట్లెట్లా తీర్పునిస్తావని చెప్పి ఇక నిన్న బాగానే గరమయ్యారు బీఆర్ఎస్ నేతలు. ఇక మొత్తం మీదనైతే ఇక అసెంబ్లీ చర్చ చాలా గట్టిగానే జరిగింది. ఇక బెట్టింగ్ యాప్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదని చెప్పి కూడా ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న అసెంబ్లీలో చాలా ఘాటైనటువంటి మరి గట్టిగానే అరుచుకుందిగా. మొత్తం మీద వీటి కోసం ప్రచారాలు చేసినా, వీటి నిర్వహణ చేసినా ఇక ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, ఇక చక్కగా మిమ్మల్ని జైలుకే పంపుతామని చెప్పి ఇక నిన్ననైతే అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కులగణన జరిగిన తర్వాత బీసీ రిజర్వేషన్ల కోసం మరి అసెంబ్లీలో 42% రిజర్వేషన్లు ఇస్తున్నట్టు ఇక మరి ఆమోదం అయితే ఉంది. ఇక ఈ సందర్భంగా మరి బీసీ సంఘాలన్నీ కూడా ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఢిల్లీలోని ఇక 2 తారీఖు నాడు ఇక బీసీ పోరు గర్జన అనే పేరుతోని ఇక జంతర్ మంతర్ దగ్గర ఇక పెద్ద ఎత్తున ఇక ఆందోళన కార్యక్రమం అయితే చేపట్టే కార్యక్రమం మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి ఇక జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు అయితే ఇక నిన్న ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మరి బీసీ నేతలతో కలిసి మాట్లాడడం అయితే జరిగింది. మొత్తం మీద పార్లమెంట్లో ఖచ్చితంగా మరి ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని చెప్పి అయితే ఒక మరో పోరాటం అయితే బీసీ సంఘాలు చేస్తున్నారు. మరి మొత్తం మీద జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి అనేక మంది మరి ముఖ్యంగా బీసీ నేతలతో పాటు కొన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. మరి బీజేపీ కూడా మొన్నటిదాకా జే జే కొట్టింది, కానీ ఎందుకో మరి వెనకపట్టు అవుతుంది. ఈ వెనకపట్టు ఎప్పుడైతే అవుతుందో వెంటనే దీని మీద ఒక నిర్ణయం తీసుకొని ఇక పోరు గర్జనకు సిద్ధం అయిపోయింది. ఇక ఢిల్లీలో రేపటి నుంచి అట ఢిల్లీ పెడతారట ఇక 2 తారీఖు నుంచి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిజంగానే ఇక కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇష్టానుసారంగా మాట్లాడుతారు. అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాదులో భూముల రేట్లు పడిపోయినాయని, ఇక మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక పెట్టుబడులు పెట్టకుండా అనేక రకాలుగా అడ్డుకట్ట వేస్తూ ఇక మా మీద దుష్ప్రచారం చేస్తారు. ముఖ్యంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు. అంటే పెట్టుబడులు రాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం అయితే మరి వీళ్ళు చేస్తుర్రు. ఇక వీళ్ళు నాకు పెద్ద తలనొప్పిగా మారిపోయారని చెప్పి ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అని అన్నాడు. ఇక నిజంగానే మిత్రులారా, తప్పును తప్పనే ఒప్పుకోవాలి, ఒప్పును ఒప్పనే ఒప్పుకోవాలి. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఈ కార్ రేస్ జరిగినప్పుడు మరి కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా అయిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద మరి ఈడీలను సీడీలను అన్ని రకాల పెట్టి ఓ విచారణ చేపట్టింది. దీని మీద మొత్తం కూడా అవినీతి జరిగింది, కుంభకోణం జరిగింది, వీళ్ళపై చర్యలు తీసుకోవాలని రకరకాల మాటలు మాట్లాడి మరి ఇప్పుడు ప్రభుత్వం ఏమో అందాల పోటీలను తీసుకొచ్చింది. 6 గ్యారంటీలను పక్కన పెట్టి అందాల పోటీలను తీసుకొని వచ్చిన తర్వాత మరి మేము ఈ కార్ రేసు చేపడితేనేమో మరి అది తప్పు కానప్పుడు ఇవాళ అందాల పోటీలు పెట్టి ఇవాళ కోట్లాది రూపాయలు మరి వెచ్చిస్తుంటేనేమో మరి ఇదెందుకు తప్పు కాదు? మేము ఈ కార్ రేసు పెడితేనేమో తప్పు అవుతుంది, వీళ్ళు అందాల పోటీలు పెడితేనేమో వీళ్ళు అది ఒప్పు అవుతుంది. అంటే ఇవాళ మీరు ఎటు కూడా అధికారంలో ఉన్నారని చెప్పి మీ ఇష్టానుసారంగా చేస్తారంటే ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ మీరు చేసేటువంటి 6 గ్యారంటీలను అమలుపరచడంలో ఇవాళ విఫలమైనటువంటి వాళ్ళు అందాల పోటీలను పెడుతున్నారని చెప్పి ఇగో ఇట్లా అసెంబ్లీ అంతా కొంత గరం గరంగానే నడిచినటువంటి మాట. ఇక మిత్రులారా, ఇవాళ నిజంగానే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులల్లా అందాల పోటీలు ఎందుకనేది పెద్ద చర్చ అయినటువంటి అంశం. మరి దీని మీద ఒక ప్రత్యేక కథనం అయితే చెప్పుకున్నాం. కానీ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిజంగానే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అట ముఖ్యంగా మంత్రులు మరి ముఖ్యమంత్రులు మరి ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలు మరి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా రోడ్లు భవనాలు నిర్మాణం చేస్తున్నటువంటి వాటిలో 30% కమిషన్ తీసుకొని మీరు పనులు చేపిస్తున్నారని చెప్పి ఇక నిన్న బీఆర్ఎస్ నేత అయినటువంటి గంగుల కమలాకర్ గారు అసెంబ్లీలో ఇక ఆయన గట్టిగానే గరమైంది. ఇక ఈయన ఈ మాట అనడంతోని ఇక మొత్తం మీద మళ్ళీ అసెంబ్లీ హాల్ అంతా దదరిల్లిపోయింది. 30% కమిషన్లు తీసుకొని ఇక మీరు పని చేస్తున్నారని చెప్పి ఇక కేటీఆర్ కూడా అన్నాడు. ఇక కేటీఆర్ అయితే బలబుద్దే చెప్పిండు. ఇక కేటీఆర్ అట్లా అనగానే ఏమంటుండంటే వెంటనే మన బట్టన్న లేచిండు. ఇక బట్టన్న లేచి ఏమంటుండంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు కేటీఆర్, ఇవాళ మీ వల్లనే మీ కుటుంబం వల్లనే రాష్ట్రం మొత్తం అప్పుల పాలైంది, రాష్ట్రం అప్పుల పాలైంది, మీరేమో ఆస్తులు కూడా పెట్టుకురని చెప్పి ఇక మన బట్టనైతే చాలా గట్టిగానే మాట్లాడాడు అసెంబ్లీలో. ఇక మొత్తం మీదనైతే పంచాయతీ మంచిగానే అయింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా సంచలనమైనటువంటి మాట అబ్బాయి ఇదైతే, ఎంత మంచి సంచలనమైనటువంటి, అసలు చెప్పాలంటే నాకు కూడా కొద్దిగా నవ్వు కూడా వస్తుందని ఆపుకుంటున్నాం మిత్రులారా. ఇక మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, ఈయన ఎప్పుడు మాట్లాడినా కానీ కొంత ఆసక్తికరంగా ఉంటుంది ఏదన్నా మాట్లాడితే, ఒక్కోసారి వివాదాస్పదంగా కూడా మాట్లాడతాడు. ఇక్కడ అవతల వాళ్ళ మీద మాట్లాడితే ఏం కాదు కానీ సొంత పార్టీలతోనే మాట్లాడతాడు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారినే టార్గెట్ చేస్తాడు ఈయన. కానీ ఈసారి ఎందుకో కానీ అసెంబ్లీలో ఏమన్నాడంటే, ఇక మీరు కూడా నమ్మరు కానీ నేను ఇలా చెప్పాలి ఈ విషయాన్ని. ఇక ఆయన ఏమంటున్నా అంటే, మా ముఖ్యమంత్రి చాలా మంచోడు. ఎవరంటారు అనుకున్న ఈ మాట, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే గారు అంటారు, మా ముఖ్యమంత్రి చాలా మంచోడు కాబట్టి ఈ 15 నెలలుగా మీరంతా ప్రశాంతంగా ఉన్నారు. ఏమో ఎంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చిండండి ఆయన ముఖ్యమంత్రి గారి మీద, అది కూడా చాలా బ్రహ్మాండంగా. ఆ తర్వాతకు ముందు జరిగినటువంటి పరిణామాల కోసం ఇక నేను చెప్పవలసిన అవసరం లేదు, ఇక మీకు తెలిసిన కథ. కానీ ఇక మరి ఇప్పుడైతే ఇట్లా మాట్లాడుతుండే, ఇక దీని మతలాబ్ ఏంటంటే ఇక దీన్ని కూడా చెప్పక తప్పక, ఎందుకంటే హామీ మంత్రం మరి నిజంగానే ఇవాళ పని చేస్తుందా అంటే పని చేసినట్టే కొడుతుంది కొద్దిగా. ఒక హామీ మంత్రం అయితే ఉన్నది వీళ్ళ మధ్యన ఒప్పందం, ఈయనకు కానీ వివేకు కానీ. రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి పోయింది, వివేకు ఇక ఆయన కూడా ఇంకో దాంట్లోకి పోయింది. వీళ్ళంతా ఏం చేసిర్రు, మళ్ళా కాంగ్రెస్ జర బలంగా అయింది, మొత్తం మీద మళ్ళా కాంగ్రెస్ వచ్చేటట్టే ఉందని చెప్పి ఇక ఎన్నికల ముందు వీళ్ళు అటు పోయిన వాళ్ళు ఇటు వచ్చేసి, అటు పోయిన వాళ్ళు ఇటు వచ్చేసారు. ఇటు రాగానే ఇక వీళ్ళు వచ్చేటప్పుడే వీళ్ళకు ఒప్పందాలు అయినాయట. ఏ గన్లే ఉంది బాయ్, మన దాంట్లోకి మనకు రారు, మన ఇంట్లో మనం ఉండాలి, మీకు ఇక్కడ మంచి సుమిశ్రితమైనటువంటి స్థానం కల్పిస్తాం, మీరు అట్టెట్లా పోతారని చెప్పి ఇక పట్టుకొని వచ్చారు. ఇక ఇప్పుడు అందరికీ మంత్రి పదవులు ఇవ్వడంతో ఇక వీళ్ళు కూడా మరి సుదర్శన్ రెడ్డి గారికి అయితే ఖాయమైపోయారు, అదేవిధంగా శ్రీహరి గారికి కూడా మరి ఖాయమైపోయారు. ఇక ఉన్న రెండు పేర్లు ఎవరంటే ఒకరు ఎస్సీలు, ఇక అదేవిధంగా మరి ఒకవేళ మరి సుదర్శన్ రెడ్డికి ఇచ్చిర్రు, మరి రాజగోపాల్ రెడ్డి విషయానికి రాగానే కొంత వెనక ముందు ఎందుకు అవుతుందంటే ఆల్రెడీ అప్పటికే మరి వాళ్ళ సోదరుడైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి ఆయన మంత్రిగా కొనసాగుతున్నాడు. మరి ఇద్దరు అన్నదమ్ములకు మరి అన్నకో మంత్రి పదవి, తమ్మునికో మంత్రి పదవి ఇచ్చుకుంటా పోతే ఇప్పటికే మీరు కుటుంబ పాలన కుటుంబ పాలన అని మరి వాళ్ళనేమో బదనాం చేసిర్రు, కానీ ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే నిజంగానే మీరు నిజంగా కుటుంబ పాలనను వ్యతిరేకించేటువంటి వాళ్ళు, మరి ఇవాళ మీకెట్లా సాధ్యమవుతుంది? కుటుంబ పాలన వ్యతిరేకించేటువంటి వాళ్ళు మరి మీకెట్లా సాధ్యమవుతుంది? కాబట్టి దీని మీదనైతే మొత్తం మీద తర్జన భర్జన అయితే పడుతుంది. నిజంగానే కుటుంబ పాలన అని చెప్పి ఇవాళ రెండు మంత్రి పదవులు ఎట్లిస్తారనేది పెద్ద చర్చనీయమైనటువంటి అంశం. కాబట్టి వీళ్ళందరిది ఫైనల్ అయింది. కానీ రాజగోపాల్ రెడ్డి మరి ఆయన దగ్గరికి రాగానే కొంత ఆగింది, కొంత ఆటోమేటిక్ ఉన్నది. కానీ ఇక ఈ సందర్భంగా మరి మొత్తం మీద ఏమనుకున్నామేమో కానీ ఏదేమైనప్పటికి కూడా మరి నిజంగానే మరి మంత్రి పదవి నాకు రావాలి ఖచ్చితంగా అనుకుంటే నేను ఏం చేయాలి, ఉపాయం చేయాలి. ఇక ముఖ్యమంత్రి గారిని పొగడాలి. ఎందుకనంటే ప్రస్తుతం జగ్గారెడ్డి పరిస్థితి ఏమైంది, మాట మాటకు రవంతనను ఏదో రకంగా ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆయన మీద ఏదో ఒక ఎలిగేషన్తోని జర మీడియా ముందు కూర్చొని మాట్లాడేది జగ్గారెడ్డి. పాపం ఇక నా మొత్తం మీదనైతే ఆయనకి ఏమనిపించిందో ఏమో కానీ అనేక ప్రయత్నాలు చేసినప్పుడు ఢిల్లీకి పోయిండు, ఆడికి పోయిండు, ఈడికి పోయిండు. ఏమన్నా ఉంటే నువ్వు గాంధీ భవన్లో కూర్చో, లేదంటే ఇంటికాడ కూర్చో అని చెప్పగానే సపరాట పోయిండు. ఇక నాతోని కాంగ్రెస్ పార్టీకి అంత అవసరం లేదు భయ్, ఇక నేను నా పని ఏదో నేను చేసుకుంటాని ఇక ఆయన అనుకుంటున్నటువంటి సందర్భం. ఇంకో విషయం చెప్పాలా మీకు, ఈ జగ్గారెడ్డి ఇక రేపు ఉగాది నాడు ఒక సినిమా ఆఫీస్ కూడా ఓపెనింగ్ చేస్తుంది. ఇక ఈయన సినిమా ఆఫీస్ ఓపెనింగ్ చేసి ఇక మొత్తం మీదనైతే ఈయన జీవిత చరిత్రను మొత్తం కూడా ఇక తెర మీద చూపించేటువంటి అవకాశం ఉందట. ఇక మొత్తం మీద మరి రేపు ఉగాది నాడు ప్రారంభమయ్యేటువంటి మరి ఈ సినిమాకు ఇక హీరో అన్ననే ఇక జగ్గారెడ్డి. ఇక మళ్ళొచ్చే ఏడాది కల్లానైతే ఇక సినిమానైతే వస్తుందట. ఇక రేపటి నుండి మొత్తం మీద ఇక బాగానే ఎండలు కొడతాయి.
ఈ ఎండలు కూడా మామూలుగా కొట్టేటువంటి పరిస్థితులు లేవు, చాలా గట్టిగానే కొట్టేటువంటి పరిస్థితి. ఇక కాబట్టి ఇక మరి మీరు కూడా ఇష్టం వచ్చినట్టు ఏడకు పడతానికి బయటికి వెళ్ళకూడదు, జర చూసెళ్ళరు, ఎందుకైనా మంచిది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి లంబాడికి మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు ఒక ఆందోళన కార్యక్రమం చేస్తూ ఇక వాళ్ళు కూడా ఖార్గే గారికి, కాంగ్రెస్ పెద్ద అయినటువంటి మరి ఖార్గే గారికి అయితే ఒక లేఖ కూడా రాయడం జరిగింది. ఇక ఆయన ఏమంటున్నానంటే మా మొత్తం మీద మా మాదిగలకు మంత్రి పదవులు మాకు సరిగా లేవు అని చెప్పి, లంబాడాలకు అసలు ప్రాధాన్యత లేదని చెప్పి మరి అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక ఖార్గే గారికి అయితే వాళ్ళ లేఖనైతే రాయడం జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇది కూడా కొద్దిగా ఆసక్తికరమైనటువంటి అంశమే. ఇక అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కొంతమందికి భాషా సంబంధితమైనటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ఇక అది నిన్నొకసారి మళ్ళా రుజువైందని చెప్పాలి. ఇక మన ఊరు మన బడి అనే కార్యక్రమం కోసం మాట్లాడుతున్నప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఆయన ఒక మాట మాట్లాడింది ఏంటంటే, మొత్తం మీద ఇది పెద్ద స్కామ్, అక్కడ మంచినీళ్ళు లేవు, మరుగుదొడ్లు లేవు, కనీసం పరిశుభ్రత కూడా లేదని చెప్పి ఇదంతా స్కామ్ అని చెప్పి, ఇది కాళేశ్వరం కంటే కూడా పెద్ద స్కామ్, ఇది చాలా ప్రమాదకరమైందని చెప్పి ఇక ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఆయన అప్పుడప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడతాడు, ఉర్దూలో మాట్లాడతాడు. ఇక మరి ఇది మంత్రి సీతక్క గారి కాట సరిగా అర్థం కాలేదట, ఏ మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తుండో అట్లా ఇట్లా అని ఇక ఈమన్నదట. ఈమన్న వరకల్లా ఇక ఆయన ఏమంటుండంటే, ఇక మంత్రి గారికి ఇంగ్లీష్ రాదు, నా హిందీ రాదు, పోనీ నాకేమో తెలుగు రాదు, ఇక నేను ఏది మాట్లాడినా ఆమెకు తప్పుగానే కనబడుతుందని చెప్పి ఇక ఆయన మాట్లాడినటువంటి సందర్భం. మొత్తం మీదనైతే ఇక ఈ విషయం అయితే కొద్దిగా మరొకసారి కొంత సంచలనమైనటువంటి విషయంగానే మారిపోయింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే భద్రాచలంలో 6 అంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. ఇక ఇందులో విషయం ఏంటంటే మిత్రులారా, ఎప్పుడో పాత భవనం అట, ఆ భవనం మీద, ఆ పాత భవనం మీద 6 అంతస్తులు కడుతుండాయి. ఈ 6 అంతస్తులు కడుతున్నటువంటి సందర్భంలో మేస్త్రీలు కింద పనిచేస్తుంటే ఒక్కసారిగా మొత్తం కుప్పకూలిపోయింది భవనం అంతా శిథిలాల కింద. మరి ఇద్దరు మేస్త్రీలు ఇంకా కొంతమంది కూలీలు కూడా ఉన్నారట. ఇక మొత్తం మీద ఆడ హృదయ విరాకమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇక ఎవరైతే భవన యజమాని ఉండో ఇక ఆయన పోయట పోలీస్ స్టేషన్లో లొంగిపోయిండట. ఇక సహాయ చర్యలు అయితే బాగా ముమ్మరంగా పనిచేస్తున్నాయి. చూడండి మిత్రులారా, పాత భవనాలపై ఒకటి కాదు రెండు కాదు 6 అంతస్తులు కడుతున్నప్పుడు ఎక్కడ పోయారు ఈ సిబ్బంది?
మరి అధికారులు ఎక్కడ పోయిర్రు? వాళ్ళకి అనుమతులు ఎట్లా ఇచ్చిర్రు? ఒకటి కాదు 6 అంతస్తులు కడుతున్నాడు అని అంటే అనుమతులు ఎవరు ఇచ్చిర్రు? ముఖ్యంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళని జైలుకు పంపాలి. వీళ్ళని పంపడంతో పాటు వాళ్ళని కూడా పంపితే అప్పుడు అర్థమవుతుంది. సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మరి ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.